అభిషేకము, అర్చన ఫలితాలు. గురుదేవా, ఈశ్వరుడు అభిషేక ప్రియుడు అంటారు కదా, ఎందుకని అర్చన చేసేటప్పుడు ప్రత్యేకంగా ఏ పూలతో ఏ పత్రాలతో చెయ్యాలి? మాకు వివరంగా తెలియచేయండి అన్నాడు నారాయణ భట్టు. చెప్పడం మొదలుపెట్టాడు రత్నాకరుడు. ఈశ్వరుడు అభిషేక ప్రియుడు అనేది నిజం. శివలింగం నెత్తిన ఒక చెంబెడు నీళ్లు పోసి హరహరా అంటూ నమస్కారం చేస్తే చాలు, ఈశ్వరుడు ఆనందిస్తాడు. అభిషేకం చేస్తే అనంతమైన ఫలితం వస్తుంది. నమక చమకాలతో ఏకాదశ రుద్రాభిషేకం చేస్తే బాగా ఉన్న జ్వరం తగ్గిపోతుంది. నేతితో శివునికి అభిషేకం చేస్తే సంతానం కలుగుతుంది. పాలతో అభిషేకం చేస్తే దుఃఖ నివృత్తి, బాధ నివారణ జరుగుతుంది. చక్కెరతో అభిషేకం చేస్తే బుద్ధి వికాసం పెరుగుతుంది. నూనెతో అభిషేకం చేస్తే శత్రునాశనమవుతుంది. అత్తరుతో అభిషేకం చేస్తే భోగప్రాప్తి కలుగుతుంది. తేనెతో అభిషేకం చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది. చెరుకు రసంతో అభిషేకం చేస్తే సంతోషము, గంగాజలముతో అభిషేకం చేస్తే మోక్షం కలుగుతుంది. అదేవిధంగా పువ్వులతో అర్చన చేసినప్పుడు కూడా ఫలితం వేరువేరుగా ఉంటుంది. 1,00,000 పద్మములతో కానీ బిల్వదళాలతో కానీ అర్చన చేస్తే సమస్త భోగభాగ్యాలు పొందుతారు. 10 కోట్ల పద్మములతో కానీ బిల్వదళాలతో కానీ శంకు పూలతో కానీ అర్చన చేస్తే అఖండ భూమండలానికి అధిపతి అవుతారు. 1,00,000 పద్మములతో లేక బిల్వదళాలు లేక శంకుపూలతో పూజిస్తే కారాగార విముక్తి లభిస్తుంది.
क्या बोलते हैं हिंदी में, क्या बोलते मेरे को हिंदी आता मगर सब परफेक्ट नहीं आता, मगर तुम मैं तो
మొగిలి పువ్వు శివపురాణం.
अब ये
గురుదేవ, మొగిలి పువ్వు పూజకు పనికిరాదంటారు, ఎందుకనో కాస్త వివరంగా చెప్పండి అన్నాడు నారాయణ భట్టు. చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. త్రేతాయుగంలో దశరథ నందనుడైన శ్రీరామచంద్రుడు పితృవాక్య పరిపాలన కోసం సీతాలక్ష్మణ సమేతంగా అడవులకు వెళ్ళాడు. వారు పాల్గుని నదీ తీరంలో పితృశ్రాద్ధము పెట్టవలసి వచ్చింది. శ్రాద్ధానికి అవసరమైన వస్తువులను తెమ్మని శ్రీరాముడు లక్ష్మణుని దగ్గరలో ఉన్న మునివాటికకు పంపాడు. కాలాతీతమవుతుంది, లక్ష్మణుడు తిరిగి రాలేదు. కారణమేమిటో అని శ్రీరాముడు కూడా వెళ్ళాడు. సమయము దాటిపోతుంది. దాటితే శ్రాద్ధము పెట్టకూడదని శాస్త్రం ఏం చెయ్యాలో పాలుపోలేదు. జానకీదేవి సరే ఏదైతే అది అవుతుంది, నదిలో స్నానం చేసి దొరికిన వాటితో పిండ ప్రదానము చేసింది. పితృదేవతలు సంతృప్తి పొంది సీతాదేవికి సాక్షాత్కరించారు. ఆమె ఆశ్చర్యపోయింది. వచ్చిన వారెవరో తెలుసుకుందామని, మహానీయులారా మీరెవరు అన్నది. వచ్చిన వారిలో ఒకరు, నేను మీ మామ దశరథుడను, ఈయన నా తండ్రి, ఈయన నా తాత, ఈ పిండ ప్రదానంతో మేము తృప్తి చెందాము అన్నాడు. ఆ మాటలు విన్న సీతాదేవి, ఓ మహాత్మా, నేను చాలా ధన్యురాలను. నేను పెట్టిన పిండము మీరు స్వయంగా తీసుకున్నారంటే రాముడు నమ్మడు కదా అన్నది. దానికి దశరథుడు పాల్గొని నదిని అక్కడ మేత వేస్తున్న ఆవును, అగ్నిని, మొగిలి పువ్వును సాక్ష్యాలుగా చెప్పి పితృదేవతలు అంతరార్థమైపోయారు. శ్రాద్ధానికి కావలసిన వస్తువులు తీసుకొని రామలక్ష్మణులు పరుగు పరుగున వచ్చారు. వస్తూనే రాముడు సీతతో, వేళ మించిపోతుంది, త్వరగా స్నానం చేసి పదార్థాలు సిద్ధం చెయ్యు అన్నాడు. సీతాదేవి పితృదేవతలకు తను పిండ ప్రదానం చేసిన సంగతి అంతా వివరించింది. రాముడు మాటలు నమ్మలేదు. ఆబ్దికము పెట్టడం కోసము కొడుకుల పని పుత్రులు శ్రద్ధాభక్తులతో శ్రాద్ధము నిర్వహించి పితృదేవతలను తృప్తి చెందారు అని తమలో తాము అనుకుంటున్నారు.
इंसान है, इतना मैं एक बात बोलूँ, तुम लोग इतना महत्व क्या करते, इतना मैं बोलो भाई, इसका आधा नया था बोल के इंसान डायरेक्ट इंसान
అంతేగాని కోడలు తద్దినం పెట్టడం, పితృదేవతలు దాన్ని
मेरा कैसा रहता मालूम ये करे तो तुम एक मीडिया
అందుకోవడం ఎక్కడైనా విన్నామా అన్నాడు రాముడు.
मैं एक मीडिया तुम एक बात करे तो मैं डायरेक्ट मालूम
సీతాదేవి నదిని, గోవును, అగ్నిని, మొగిలి పువ్వును సాక్ష్యం చెప్పమని కోరింది.
गाली भी है, ये भी है, वो उसका बोलो इसका बोलो तो तुम क्या रखा साथ वो 2 रुपया तो डायरेक्ट करता 1 करोड़ अलग रहता।
సాక్షులు మాట్లాడలేదు. చేసేదేదీ లేక సీతాదేవి స్నానం చేసి వంట చేయడం మొదలుపెట్టింది. రామలక్ష్మణులు శ్రాద్ధము పెట్టడానికి ఉపక్రమించి పితృదేవతలను
हाँ, तो तुम क्या बोल रहे बोलो मैं वो
ఆహ్వానించారు. కుమార, ఇంతకు ముందే సీత శ్రాద్ధం పెట్టింది, మేము తృప్తి చెందాము. ఇక పితృశేషము మీరు భుజించండి అన్నారు పితృదేవతలు.
ओके ओके
శ్రీరాముడు సీతను అభినందించారు. సాక్షులు ఎందుకు సాక్ష్యం చెప్పలేదు అనే ప్రశ్న వచ్చింది. అప్పుడు సీతకు సాక్ష్యం చెప్పనందుకు గాను ఫల్గుణి నది అంతర్వాహినిగా ప్రవహించమని, ఉదయాన్నే ఆవు ముఖం చూడడానికి అయోగ్యమని, మొగిలి పువ్వు పూజకు పనికిరాదని, అగ్నిదేవుడు ఉచ్చనీచములు లేకుండా సర్వభక్షుడు అవుతాడని శపించింది.
5000 करोड़ अच्छा नहीं नहीं 1 करोड़ नहीं 1 करोड़ अब नहीं एक अच्छा डेढ़ तो 1 करोड़ तुमको आके वो 2 रुपये क्या है, वो इंसान बोल के बोल नहीं नहीं क्या बोल बोलो, इसका क्या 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 है, मैं रात बोलता हाँ,
ఆ కారణం చేత మొగిలి పువ్వు పూజకు పనికిరాదు అంటారు వివరించాడు రత్నాకరుడు. సంపెంగ పువ్వు. గురుదేవ, మొగిలి పువ్వుతో పాటుగా సంపెంగ పువ్వు కూడా పూజకు పనికిరాదు అంటారు, నిజమేనా అన్నాడు. కృష్ణశర్మ చెప్పడం మొదలుపెట్టాడు రత్నాకరుడు.
मैं बात बोलूँ, क्या बोले बोलो पहले तुम मीडिएटर है बोल के मैं समझा तुम्हारे को तुम बोला, मैं एक बात बोलता हूँ, उसको तुम्हारा को रास्ता है बोल के उधर
దక్షిణాదేశంలో గోకర్ణమనే క్షేత్రమున్నది. దానినే భూకైలాసము అని కూడా అంటారు. నారద మునీంద్రుడు ఒక్కసారి గోకర్ణము వెడుతూ త్రోవలో ఒక సంపెంగ చెట్టును చూశాడు.
छह तो सात बोले, मगर मैं 8
అది విరగబూచి ఉంది. ఆ చెట్టు దగ్గర ఒక బ్రాహ్మణుడు ఒక గిన్నెలో చెత్త పట్టుకొని నుంచున్నాడు.
बोल के बोलो डायरेक्ट मैं कसम से नहीं वो बोलना तो मैं बात कर रहा, मैं डायरेक्ट बोल देना, डायरेक्ट बोल देना।
అది చూసిన నారదుడు ఆ విప్రుని దగ్గరకు వెళ్ళి, నీవెవరవు, ఇక్కడ ఏం చేస్తున్నావు అన్నాడు.
उसको एक हरकत करता।
దానికి ఆ విప్రుడు, నేనొక బాటసారిని, త్రోవలో అలసిపోయి ఈ చెట్టు నీడన నిలుచున్నాను అన్నాడు నారదుడు.
अभी ये है, अभी अभी ये तुम्हारा को
గోకర్ణం వెళ్ళి మహాబలేశ్వరుని సేవించి తిరిగి వెడుచుండగా ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరే కనిపించాడు.
तुम आया तो तुम्हारा वो जल्दी
నారదుడు దగ్గరకు వెళ్ళి, ఇక్కడ ఏం చేస్తున్నావు అన్నాడు. ఏమీ లేదు అంటూ వెళ్ళిపోయాడు. విప్రుడు నారదుడు సంపంగి చెట్టుతో, ఓ వృక్షరాజమా, ఆ బ్రాహ్మణుడెవరు?
उसको कैसा बार बार हाथ धोते रहता, मगर आज नहीं बोलते हमारा हमारा बिल रहता ना, मैं
అతడెక్కడికి వెడుతున్నాడు అని అడిగాడు. ఇంతకు ముందే నారదుడు తనను గురించి ఏమడిగినా తెలియదని చెప్పమన్నాడు. అందుచేత సంపంగి చెట్టు నాకు తెలియదు అంది. నారదుడు ఊరుకోలేదు. మళ్ళీ తిరిగి మహాబలేశ్వరుడి దగ్గరకు వెళ్ళాడు. అక్కడే 108 సంపంగి పూలతో స్వామిని అర్చించబడి ఉన్నాడు.
नहीं नहीं
ఎదురుగా ఒక బ్రాహ్మణుడు ధ్యానం చేసుకుంటున్నాడు. నారదుడు ఆ బ్రాహ్మణుని పిలిచి ఈ పూలతో స్వామిని ఎవరు అర్చించారు అని అడిగారు. నారద మహర్షి, ఈ పూలను ఒక దుష్ట బ్రాహ్మణుడు శివునికి అర్పించాడు. సంపంగి పూలతో శివుని అర్చించినందుకు ఫలితంగా ఈ దేశపు రాజు అతడికి దాసుడైనాడు.
ये हमारा हैसियत से
దాంతో ఆ కపటవేష ద్రవ్యాన్ని ఆర్జించి కూడా ప్రజలను పీడిస్తున్నాడు అని చెప్పాడు.
एक्सप्लेन करता हूँ। का माला का
అప్పుడు నారదుడు మహాబలేశ్వరునితో, దేవదేవా, ఆ కపట బ్రాహ్మణుని నీవు కరుణించావు, అందుకే అతడు ఈ పనులు చేస్తున్నాడు అన్నాడు. ఇంతలో ఆ మధ్య వయస్కురాలు ఆలయంలోకి వచ్చి, ప్రభో శంకర పాహిమాం పాహిమాం అన్నది. నారదుడితో ఆమె, నేనెవరు, నీకొచ్చిన ఆపద ఏమిటి అన్నాడు. అప్పుడు ఆమె, మునీంద్ర, నా భర్తకు ప్రమాదంలో ఒక కాలు పోయి అవటివాడైనాడు. మాకు ఒక కుమార్తె ఉంది. కుమార్తె వివాహానికి రాజుగారి సహాయం అర్జించాము. రాజుగారు కొంత నగదు ఇచ్చి ఒక ఆవును కూడా ఇచ్చాడు. ఆ కపట బ్రాహ్మణుడు రాజుగారిచ్చిన నగదుతో సగం తీసుకుని ఆవులో కూడా సగభాగం ఇమ్మంటున్నాడు. ఏం చెయ్యాలో పాలుపోక మహాబలేశ్వరుని శరణువేడుతున్నాను అన్నది. ఆ మాటలు విన్న నారదుడు ఈశ్వరునితో, దేవా, ఇంకా ఉపేక్షిస్తావెందుకు, ఆ దుష్టుని శిక్షించు అన్నాడు. దానికి ఈశ్వరుడు, నారదా, నా భక్తులు ఎన్ని తప్పులు చేసినా నేను ఉపేక్షిస్తాను. అందుచేత నువ్వే నాకు సంగతేదో చూడు అన్నాడు. నారదుడు ఈశ్వరుని దగ్గర సెలవు తీసుకొని సంపంగి చెట్టు దగ్గరకు పోయి, ఓ తారురాజమా, నిజం చెప్పు, ఆ బ్రాహ్మణుడెవరు, ఎందుకు నీ పూలు తీసుకువెడుతున్నాడు అని అడిగాడు. నాకు తెలియదు అన్నది సంపంగి చెట్టు. అప్పుడు నారదుడు, ఓ సంపంగి చెట్టా, నీ పూలంటే ఈశ్వరుడికి చాలా మక్కువ. కానీ నువ్వు విప్రుని విషయం తెలిసి కూడా తెలియదని అబద్ధం చెప్పావు. అందుచేత నీ పూలు శివపూజకి ఇంక పనికిరావు అని శాపం పెట్టాడు. అంతలో ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరకు వచ్చాడు. నారదుడు ఆ కపట బ్రాహ్మణుని చూసి, ధనాశతో ప్రజలను పీడిస్తున్నావు, నిన్ను క్షమించరాదు, నువ్వు రాక్షసుడిగా జన్మించు అన్నాడు. ఆ బ్రాహ్మణుడు మహర్షి కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమిలాడాడు. అప్పుడు నారదుడు కనికరించి, నువ్వు విరాధుడవు అనే రాక్షసుడిగా పుట్టు, త్రేతాయుగంలో శ్రీరాముడు నిన్ను సంహరించగానే నీకు శాప విమోచనం కలుగుతుంది అన్నాడు. ఆ రకంగా సంపంగి పువ్వు కూడా పూజకు పనికి రాకుండా పోయింది అన్నాడు రత్నాకరుడు.
होलसेल का।
अच्छा, मैं बोल रहा हूँ, ये 7 लाख का है ना, एक गुंठा वो लिए तो तुम्हारा को फ्यूचर में अच्छा होता। मैं एक बात बोलूँ, हमारा 8 गुंठा का जमीन है ना, आप संगारेड्डी को 80 फीट का रोड सैंक्शन है, बजट नहीं बोल के नहीं, पैसा नहीं। वो तुम आया ना ये संगारेड्डी से तरकुंटा से, हाँ, वो सैंक्शन रोड अब छोटा है ना।
శివ పూజ విధానం.
हाँ, मैं सैंक्शन हुआ मगर पैसा है तो
గురుదేవా, ఈశ్వరుడు భక్త సులభుడని భోలాశంకరుడని అంటారు కదా, మరి ఆ శివుని పూజించే విధానమేమిటి వివరించండి అన్నాడు.
मगर आप मैं क्या है ना, पहले हमारा रास्ता है जो है डाउन से लिए तो
కృష్ణశర్మ చెప్పడం మొదలుపెట్టాడు. రత్నాకరుడు వింటున్నాడు. పూర్వకాలంలో బ్రహ్మాది దేవతలందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి, దేవదేవా, దేవతలు
तो ऐसा ना बोलो है नको नको हमारा
స్పీకర్ ఆన్ చేసుకో, ఏం వినబడతలేదు.
రత్నాకరుడు మొదలు పూర్వకాలంలో బ్రహ్మాది దేవతలందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి, దేవదేవ, దేవతలు గాని మానవులు గాని వారి పాపములన్నీ సమూలంగా నాశనం కావాలంటే ఎవరిని సేవించాలి, ఏ రకంగా సేవించాలో కూడా వివరించమని అడిగాడు.
केस गए तो उसका रोड है तो नहीं मालूम। तुम कब आए तो मैं अभी
దానికి శ్రీహరి దేవతలైన మానవులైన నిశ్చలమైన భక్తితో శివుణ్ణి ఆరాధించినట్లయితే వారి కోరికలు తీరుతాయి. శివనామ సంకీర్తనలు చేసేవారికి, శివపూజ ధురంధరులకు ఈశ్వరానుగ్రహం కలుగుతుంది.
तुम्हारा इन्वेस्टमेंट है देता, तुम्हारा इन्वेस्टमेंट 3 करोड़ के ऊपर है।
సకల శుభములు చేకూరుతాయి. ధన కనక వస్తు వాహనాలు సమృద్ధి కలుగుతాయి.
1 एकड़ 1 करोड़
శత్రుబాధలు ఉండవు అన్నాడు. ఆ మాటలు విని దేవతలు శివపూజా విధానం తెలియజేయమని ప్రార్థించారు. అప్పుడు శ్రీహరి విశ్వకర్మను పిలిచి దేవతలకు వారి వారి యోగ్యతానుసారము లింగము చేయించి ఇచ్చాడు.
तो
అంటే ఇంద్రునకు పద్మరాగముతోనూ, కుబేరునకు బంగారముతోనూ, యముడికి గోమేధికముతోనూ, లక్ష్మీదేవికి స్ఫటికలింగము, బ్రాహ్మణులకు పార్థివలింగము, యోగులకు భస్మలింగము, ఈ రకంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా లింగాలు తయారు చేశారు.
मगर वो इंटरेस्ट का पैकेज होता है ना, उसका बारे में मैं अभी बात मैं क्या आता तो मैं तो 1 करोड़ अच्छा मार्केट
ఇప్పుడు వారికి శివపూజా విధానం వివరిస్తున్నారు. సాధకుడు బ్రహ్మీ ముహూర్తంలో నిద్రలేచి కొంతసేపు భగవన్నామస్మరణ చేయాలి. ఆ తర్వాత కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి ఆచమనం చేసి భస్మధారణ సంధ్యావందనము పూర్తి చేసి శివ పూజ ప్రారంభించాలి.
रोड सैंक्शन है बोलते उधर
ముందుగా గణపతి పూజ చేయాలి. తర్వాత కలశ పూజ, శంకు పూజ చేసి శంఖములోనికి నీటిని పూజా ద్రవ్యాలను మీద తన శిరస్సున చల్లుకొని తర్వాత పీఠ పూజ చేసి పరివార దేవతలను ధ్యానించి శివుని స్మరించి శివునకు అభిషేకం చెయ్యాలి. కనుక నమక చమకాలతో ఏకాదశ రుద్రాభిషేకం చెయ్యటం ఉత్తమం. కైవల్య, ఆధ్వర్య, శిర, శ్వేతాశ్వర ఉపనిషత్తుల మంత్రాలతో అభిషేకం చేయుట శ్రేష్టం. ఇవి ఏవీ తెలియని వారు పురుష సూక్తముతో అభిషేకం చేయవచ్చు. అభిషేకం పూర్తి అయిన తర్వాత లింగాన్ని తుడిచి శ్రీగంధము, పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు లింగానికి రాసి కుంకుమ విభూతులతో అలంకరించాలి. ఆ తర్వాత అష్టోత్తరము సహస్రనామాలతో శివుని పూజించాలి. తర్వాత ధూపదీప నైవేద్యములు, తాంబూలము, నీరాజనము, మంత్రపుష్పము సమర్పించి ఆత్మ ప్రదక్షిణ నమస్కారము చేయాలి. పూజ చేసేటప్పుడు కార్యసిద్ధి కోసం ప్రత్యేకమైన పద్ధతులు కూడా ఉన్నాయి. ధనం కావలసిన వారు కమలాలతో గాని బిల్వదళాలతో గాని శివుని అర్చించాలి. 10 కోట్ల పూలతో శివుని అర్చించిన వాడు రాజవుతాడు. 5 కోట్ల పూలతో శివుని అర్చించిన వాడు మంత్రి అవుతాడు. 1,00,000 పూలతో అర్చిస్తే కారాగార వాసము తప్పిపోతుంది. 25,000 పూలతో అర్చించిన కన్యకు సత్వరమే వివాహం జరుగుతుంది. 12,000 పూలతో అర్చిస్తే విద్యాబుద్ధులు అబ్బుతాయి. 10,000 పువ్వులతో అర్చిస్తే శత్రుబాధ తప్పుతుంది. 2 లక్షల పూలతో అర్చిస్తే లోకాలను మోహింపజేయగలుగుతారు. 1000 పూలతో అర్చిస్తే వాహన లాభం కలుగుతుంది. శివ పంచాక్షరితో పాటు మృత్యుంజయ మంత్రం కూడా జపిస్తే కోరిన కోరికలు తీరుతాయి. పంచాక్షరీ మంత్రం అక్షర లక్ష గనుక చేస్తే పరమేశ్వర సాత్కారం జరుగుతుంది. 3 లక్షల జపం చేస్తే మనోభిష్టం తీరుతుంది. 4 లక్షలు చేస్తే కలలో ఈశ్వర దర్శనం కలుగుతుంది. 2 లక్షలు చేస్తే సభా గౌరవం దక్కుతుంది. 1,00,000 జపం చేస్తే శరీరము పవిత్రమవుతుంది. 10 లక్షల జపం చేస్తే సర్వార్థ సిద్ధి కలుగుతుంది. మోక్షం కావలసిన వారు దర్భలతోనూ, ఆయుష్ కావలసిన వారు గరికతోనూ, పుత్రులు కావాలంటే ఉమ్మెంత పూలతోనూ శివుని పూజించాలి. 1,00,000 సార్లు ఈశ్వరుని అర్చించాలి. అలాగే జిల్లేడు పువ్వులతో పూజ చేస్తే శత్రునాశనం కలుగుతుంది. గన్నేరు పువ్వులతో పూజ చేస్తే రోగనాశనం కలుగుతుంది. మంకెన పూలతో పూజ చేస్తే బంగారము ప్రాప్తి కలుగుతుంది. జాజి పూలతో పూజ చేస్తే వాహన ప్రాప్తి కలుగుతుంది. జమ్మీ పత్రితో పూజ చేస్తే ముక్తి కలుగుతుంది. అడవి ముళ్ళ గోరింట పూలతో పూజ చేస్తే పాడి పంటలు కలుగుతాయి. కొండగోగు పూలతో పూజ చేస్తే పట్టు వస్త్రాలు లభిస్తాయి. వావి పూలతో పూజ చేస్తే మనశ్శాంతి లభిస్తుంది. నువ్వు పూలతో పూజ చేస్తే మోక్షము లభిస్తుంది. అక్షితలతో పూజ చేస్తే లక్ష్మీప్రదము కలుగుతుంది. రోగగ్రస్తులైన వారు ఏకాదశ రుద్రాభిషేకం చేస్తే రోగము తగ్గుతుంది. మంచి నీటితో శివునకు అభిషేకం చేస్తే సంతానాభివృద్ధి కలుగుతుంది. ఆవు నేతితో అభిషేకం చేస్తే వంశాభివృద్ధి కలుగుతుంది.
రుద్రాయ ధ్యాయ మంత్రాలతో 10,000 సార్లు అభిషేకం చేస్తే మోహ పాండు రోగాలు తగ్గుతాయి. పాలు పంచదార కలిపి అభిషేకం చేస్తే బుద్ధి పెరుగుతుంది. 1000 సార్లు అభిషేకం చేస్తే మరణ ప్రయోగాలు నిర్వీర్యమైపోతాయి. ఈ రకంగా శివుని పూజించినట్లయితే ఇహపర సుఖాలు పొందవచ్చు అని దేవతలకు విష్ణుమూర్తి చెప్పాడు. రత్నాకరుడు తన శిష్యులకు వివరించాడు. సౌరాష్ట్రమున సోమనాథుడు, శ్రీశైలంలో మల్లికార్జునుడు, ఉజ్జయినిలో మహాకాలుడు, ఓంకారంలో అమలేశ్వరుడు, హిమాలయాల్లో కేదారేశ్వరుడు, డాకినీలో భీమశంకరుడు, వారణాసిలో విశ్వేశ్వరుడు, నాసికలో త్రయంబకేశ్వరుడు, పల్వర క్షేత్రంలో వైద్యనాథుడు, దారుకావనంలో నాగేశ్వరుడు, రామేశ్వరంలో రామేశ్వరుడు, శివాలయముల్లో ఘృష్ణేశ్వరుడు. బ్రహ్మదేవుడు నువ్వు సృష్టికర్త. బ్రహ్మ మానసపుత్రులైన ప్రజాధిపతులు ఉద్భవించారు. వీరు 21 మంది. బ్రహ్మ, మనువు, దక్షుడు, భృగువు, ధర్ముడు, యముడు, సురీచి, అంగీరసుడు, ఆత్రి, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, కశ్యపుడు, వశిష్ఠుడు, పరమేష్ఠి, సూర్యుడు, సోముడు, కర్ణముడు, క్రోధుడు, అర్వాకుడు, ప్రీతుడు. దక్షాధిపతికి 64 మంది కుమార్తెలు. వీరిలో అతిథి, దితి, వినత, కద్రువ, శస, ముని, అరిష్ట, మాతంగి, తామ్ర ఇలా అనే 10 మందికి కశ్యపునికిచ్చి వివాహం చేశాడు కశ్యపుడు. అతిథియందు ఇంద్రాది దేవతలు, తిథియందు దైత్యులు, వినతకు అసురుడు గరుత్మంతుడు, కద్రువకు సర్పములు, సస్యకు పక్షులు, మునికి గంధర్వులు, అరిష్టకు అప్సరలు, మాతంగికి ఐరావతము, తామ్రకు పక్షులు, ఇలకు వృక్షములు జన్మించాయి.
నలుగురు మళ్ళీ కూర్చుంటే మళ్ళీ సరిపోతుందా ఎట్లా? అయితే ఆడు ఏమంటుందంటే, నేనే చూసుకుంటాను, నా మీడియేటర్ను కాను, నేను మీడియేటర్ అనుకున్నావు, నేనే చూసుకుంటా. ఫైనల్ ఏదైనా చెప్తే నేను వాళ్ళతో కూడా అంతకుముందు ఆయన ఇంతకు 33 గుంటలు వస్తుంది.
నమ్ము గురు చరణం సర్వాభవహరణం.
హైదరాబాద్ 3 4 3 చేసిండు. అయితే దాన్ని పొలం కన్ఫర్మ్ పర్మనెంట్ తీసుకొని వస్తానా అని చెప్పిండు.
ఎన్నడైనా పుట్టబోరా ఈ జగాన.
అయితే ఇది హైదరాబాద్ నిలబడే నేను కన్ఫర్మ్ చేయడానికి కన్ఫర్మ్ అయితే ఫోన్ చేసిండు నాకు 15 గుంటలు
నమో గురు చరణం సర్వభవహరణం. నిజమే నీవు చేలసుకుని సుజనులారా సేవ చేయు పునేత్రి. నము గురు చరణం సర్వభవహరణం.
ఈయన భిక్షపతి ఏం చేస్తలేడమ్మా, ఒకటే పని చేస్తుండ ఆయన. సరే, నంబర్ లేదా నీకు పంపించానా? ఇస్తాడు. అయితే మొన్న అడిగినా, ఏం చేస్తలే వచ్చిందా చేస్తలేనా అని అన్నాడు.
సృష్టి రహస్యం.
నా పైన వేసిండు, అంతకుముందు వేసిండు.
గురువర్య, అసలు సృష్టి.
వేస్తలేదంటే 1 ఎకరం పొలం దున్నిపించాడు. మీ పొలం అయితే దున్నిపించాడు ఆయనే భిక్షపతి. ఆయన కాదు, ఇప్పుడు చేస్తున్నాడు పొలం. అయితే ఇస్తాడు ఇస్తాడు, అట్లేం లేదు.